ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. పూర్తి డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకు check post ఏరియాలో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ ఫ్రెండ్స్. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తుంది వచ్చేసి మెట్ల కింద ఉన్న వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది bore, sump, municipality water, bank loan అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సీసీ రోడ్స్ ఉన్నాయండి హౌస్ ముందు. కార్ పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్. నార్త్ సైడ్ వచ్చేసి మనకు కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. కాంపౌండ్ వాల్లో మనకి నార్త్ కూడా ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. వాష్ ఏరియా ఇచ్చారండి లాస్ట్లో. మెయిన్ ఎంట్రన్స్ ఇది, నార్త్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. చూడొచ్చు మీరు, TV setting area, POP design అండి హాల్లో. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు హాల్లో ఎలా ఉందని చెప్పేసి. లెఫ్ట్ సైడ్ మనకు పార్టీషన్ ఇచ్చి కిచెన్కు బెడ్రూమ్కి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. మనం కాంపౌండ్ వాల్లో చూసిన నార్త్ ఎంట్రన్స్ అండి మీరు చూసేది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అవ్వగానే మనకు లెఫ్ట్ సైడ్ అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి ఫస్ట్ బెడ్రూమ్కి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి అండి. మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది హౌస్.
టోటల్గా ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇది అండి. వాష్రూమ్ పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ ఏరియా కిందకి వస్తుందండి. చూడొచ్చు మీరు. పిఓపి కూడా మనకి సపరేట్గా అయితే ఇచ్చారు దానికి పార్టీషన్ తర్వాత. ఎంట్రన్స్లో మనకు కిచెన్ ఎంట్రన్స్లో అయితే పూజ గది అయితే ఇచ్చారండి. వాస్తు ప్రకారము చూడొచ్చు మీరు. కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చండి ఎలా ఉందని చెప్పేసి. మన కిచెన్లో కూడా పిఓపి అయితే ఇచ్చారు. చాలామంది కిచెన్లో అయితే పిఓపి ఇవ్వరండి. Kitchen POP. Second bedroom entrance ఇది. వుడ్ వర్క్ చూడొచ్చు ఎలా ఉందని చెప్పి. సెకండ్ బెడ్రూమ్ పిఓపి. రెండు బెడ్రూమ్స్లో పిఓపి మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టోటల్గా అయితే 3 ఉన్నాయండి. మెట్ల కింద ఉన్నది అంత కలిపి. మెట్ల కింద ఉన్న వచ్చేసి మనకి ఇండియన్ మాల్ అయితే ఇచ్చారు. మిగతా రెండు అటాచ్డ్ వచ్చేసి వెస్టర్న్ అయితే ఇచ్చారు. రెండు వాష్రూమ్స్ పైన వచ్చేసి మనకి స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు నంద్యాల చెక్ పోస్ట్లో అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ అయితే వస్తుందండి. సీసీ రోడ్స్ ఉన్నాయి. మనకు మున్సిపాలిటీ లిమిట్లో ఉంది. మున్సిపాలిటీ వాటర్ ఉంది. చుట్టూ కూడా హౌసెస్ ఉంటాయి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 85 lakhs చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.